Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో chettinad special ukkarai చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఎప్పుడూ చేసే హల్వాలా కాకుండా కేసర్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. ఎప్పుడు sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఉక్కరాయికి చిన్న కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. తెల్ల రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ అది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పెసరపప్పు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, సమానంగా వేగుతుంది, మాడకూడదు. అలాగే ఇది వేయించుకోవడానికి నెయ్యి కానీ ఏమీ అవసరం ఉండదు. చూడండి, ఇలా బాగా వేగింది కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేయించుకున్న పెసరపప్పుని కడుక్కోవాలి. ఒకవేళ మీరు చల్లారేక కడుక్కోవాలి అనుకుంటే ఏదైనా ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఉంచేస్తే మాడినట్టు అయిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు ఇది ఉడికించుకోవాలి. పప్పు ఉడికించుకోవడానికి సరిపడా తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కాస్త ఎక్కువే పడతాయి. అంతగా అవసరమైతే మధ్యలో చూసి వేసుకోవచ్చు. ఇది వేయించిన పెసరపప్పు కాబట్టి ఉడకడానికి కాస్త టైం పడుతుంది. ఇలా మధ్యలో అవసరమైతే నీళ్లు వేసుకోవచ్చు. నీళ్ళకి కొలతేముండదు. కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు, కాకపోతే మరీ మెత్తని పేస్ట్ లాగా ఉండకూడదు. చూడండి, ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. అక్కడక్కడ మనకి పెసరపప్పు కనిపించేలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లం పాకం చూద్దాము. బెల్లం పాకం కోసం పెసరపప్పు ఉప్మా రవ్వ కలిపి కప్పున్నర కదండి, కప్పున్నరకి అదే కప్పుతో రెండు పావు కప్పుల బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు నీళ్లు పోసుకొని నాలుగు యాలకులు వేసి పాకం రానివ్వాలి. దీనికి తీగ పాకం, ముదురు పాకం అలా ఏమీ ఉండదండి. బెల్లం కరిగి ఒకసారి మరిగితే సరిపోతుంది. చూడండి, బెల్లం కరిగి ఇలా మరుగుతూ మొదలైంది కదా. ఇలా మరుగుతూ మొదలయ్యాక హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు మూడు నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. రెండు మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. బెల్లం పాకం తయారైంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అరకప్పు ఉప్మా రవ్వకి అదే కప్పుతో అరకప్పు నెయ్యి వేసుకోవాలి. ఇది ఒక మూడు స్పూన్ల వరకు ఉంటుందండి. నెయ్యి వేడవ్వాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఎండు కొబ్బరి ముక్కలు, సన్నగా కట్ చేసిన బాదం ముక్కలు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి.
ఇప్పుడు అదే నేతిలో ఉప్మా రవ్వ వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, ఉప్మా రవ్వ ఇలా ఉండాలి, తడిగా ఉన్నట్టుంది కదా, ఈ విధంగా ఉండాలి. అంతగా మీకు ఇలా లేదు అనుకుంటే నెయ్యి ఇంకొక స్పూన్ వరకు వేసుకోవచ్చు. చూడండి, ఉప్మా రవ్వ ఇలా వేగింది కదా, కొద్దిగా రంగు మారుతుంది. ఇప్పుడు ఇందులో అరకప్పు ఉప్మా రవ్వకి అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, వెంటనే దగ్గర పడినట్టు అవుతుంది. చూడండి, ఇలా దగ్గర పడింది కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడ్డానికి రవ్వ రవ్వలానే ఉంటుందండి, పర్వాలేదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న పెసరపప్పు బెల్లం పాకం వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడడానికి కాస్త టైం పడుతుంది. మంట పెంచకూడదు, ఇలా చిన్న మంట మీదే ఉడికించుకోవాలి. మనకి sweet క్వాంటిటీ కూడా ఎక్కువే అవుతుంది చిన్న కప్పుతో చేసిన, ఎందుకంటే పెసరపప్పు రవ్వ వేసాం కాబట్టి చాలా క్వాంటిటీ వస్తుంది. చూడండి, కొద్ది కొద్దిగా దగ్గర పడుతుంది కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా దగ్గర పడాల్సిన అవసరం ఉండదు. చల్లారేక ఇంకాస్త గట్టి పడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, chettinad special ukkarai తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఇంచుమించుగా మనం బాదం హల్వా తింటే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.